అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. అల్హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్ వస్సలాతు వస్సలాము అలా సయ్యిదిల్ ముర్సలీన్. అమ్మాబాద్. ప్రియ తెలుగు సోదర సోదరీమణులకు స్వాగతం, సుస్వాగతం. మిత్రులారా, ఈనాటి అంశము మహబ్బతు నబీ సల్లల్లాహు అలైహి వసల్లం, అంటే ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం పట్ల ప్రేమ. ఒక హదీసులో ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ఇలా ప్రవచించారు: లా యుమిను అహదుకుం హత్తా అకూన అహబ్బ ఇలైహి మిన్ వాలిదిహి వ వలదిహి వన్నాసి అజ్మఈన్. ముత్తఫకున్ అలైహి. అంటే మీలో ఎవ్వరూ తన తండ్రి కంటే, సంతానం కంటే నన్ను అధికముగా ప్రేమించనంత వరకు విశ్వాసులు కాలేరు. బుఖారీ, ముస్లిం. మిత్రులారా, మనం మన భార్యా బిడ్డలను మనం ప్రేమిస్తాం, మన తల్లిదండ్రులను మనం ప్రేమిస్తాం, మన స్నేహితులను, మన బంధుమిత్రులను మనం ప్రేమిస్తాం, మన ధన సంపదలను, మన ఆస్తిపాస్తులను మనం ప్రేమిస్తాం. అయితే ప్రతి ఒక్కరూ నేను ముస్లింను, నేను విశ్వాసిని అంటారు. కానీ విశ్వాసి కావడానికి ఒక గొప్ప షరతు ఉంది. అదేమిటంటే మన భార్యా బిడ్డల కన్నా, మన ప్రాణం కన్నా, మన తల్లిదండ్రుల కన్నా, మన ధన సంపదల కన్నా, మన ఆస్తిపాస్తుల కన్నా, మన బంధుమిత్రుల కన్నా అందరికంటే అధికముగా, అంటే చివరికి తన ప్రాణం కంటే అధికంగా ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లంను ప్రేమించనంత వరకు ఎవరు విశ్వాసులు కాలేరు. అంటే మన హృదయంలో అల్లాహ్ పట్ల, ఆయన ప్రవక్త పట్ల అందరికంటే అధికంగా ప్రేమ ఉండాలి. అంటే వారిద్దరిని, అంటే అల్లాహను, ఆయన ప్రవక్తను అందరికంటే అధికంగా ప్రేమించాలి. అప్పుడే ఒక వ్యక్తి విశ్వాసి కాగలడు. మిత్రులారా, ప్రతి వ్యక్తి స్వర్గంలోనికి ప్రవేశించాలని కోరుకుంటాడు, నరకం నుండి తన్ను తాను రక్షించుకోవాలని కోరుకుంటాడు. అయితే అది ఎప్పుడు సాధ్యమంటే అందరికంటే అధికముగా అల్లాహను, ఆయన ప్రవక్తను ప్రేమించాలి. అల్లాహ్ ఆదేశాల పట్ల ఆయన ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ఉపదేశాల పట్ల మనము చిత్తశుద్ధితో వ్యవహరించనంత వరకు మనము స్వర్గములో ప్రవేశించలేము. ఎందుకంటే మానవుడు పరీక్షించే నిమిత్తం పుట్టించబడ్డాడు. మానవుడు అల్లాహ్ ఆదేశాల ప్రకారం, ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ఉపదేశాల ప్రకారం ఆచరించాలి, జీవించాలి. ఏ పని చేసినా సరే, అవి నమ్మకాలైనా, ఆరాధనలైనా, వ్యవహారాలైనా, లావాదేవీలైనా, వ్యాపారాలైనా ఏవైనా సరే అల్లాహ్ ఆదేశాల ప్రకారం, ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ఉపదేశాల ప్రకారం చేయాలి. అల్లాహ్ను ప్రేమించేవారు ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లంను అనుసరించాలి. ఎందుకంటే అల్లాహయే ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లంను పంపాడు, ఆయన స్వయంగా రాలేదు. అందువల్ల సాఫల్యం కోరుకునే ప్రతి ఒక్కరూ అల్లాహను, ఆయన ప్రవక్తను అందరికంటే అధికముగా విశ్వసించాలి. చివరికి తన ప్రాణం కంటే కూడా అధికంగా ప్రేమించాలి. ఇంకా ఆయన అల్లాహ్ ఆదేశాల ప్రకారం, ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ఉపదేశాల ప్రకారం ఆచరించాలి, జీవించాలి. ప్రతి సమస్యలో, ప్రతి సంతోషంలో, ప్రతి నిత్యం వారిద్దరి ఆదేశాలనే దృష్టిలో పెట్టుకోవాలి. అందువల్ల ఒక వ్యక్తి సాఫల్యం పొందాలంటే ఈ విషయాలను దృష్టిలో పెట్టుకొని ఉండాలి. మిత్రులారా, మనము ఏ ఉద్దేశంతో పుట్టించబడ్డామో ఆ ఉద్దేశంలో మనం సాఫల్యం పొందాలంటే ఒకే ఒక్క మార్గం, అదే ఇస్లాం. ఇంకా అల్లాహ్ పట్ల, ఆయన ప్రవక్త పట్ల అందరికంటే అధికంగా ప్రేమ కలిగి ఉండాలి. ఆ ప్రేమే మనకు తీర్పు దినం నాడు పనికి వస్తుంది. అల్లాహుతాలా మనందరికీ ధార్మిక విద్య నేర్చుకునే భాగ్యం ప్రసాదించుగాక. అల్లాహుతాలా మనందరికీ ఏకత్వం ప్రకారం ఖురాన్ మరియు ప్రవక్త సాంప్రదాయాల ప్రకారం ఆచరించే భాగ్యం ప్రసాదించుగాక. ఆమీన్. వఆఖిరు దావానా అనిల్ హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు.